Hi friends, welcome back to my channel. నా ఛానల్ పేరు టెట్ డిఎస్సి ఫ్రెండ్స్. నా పేరు షాహినా. ఈరోజు మీకు ఒక కొత్త గుడ్ న్యూస్ ఫ్రెండ్స్. అది బ్రేకింగ్ న్యూస్ ఏమిటి అంటే, ఏపీ డిఎస్సికి ప్రిపేర్ అవుతున్న SGT SA వాళ్ళకి మెగా డిఎస్సి notification గురించి ఒక జీవో అయితే విడుదల అయింది ఫ్రెండ్స్. పాత డిఎస్సి రద్దు చేస్తూ కొత్త G.O 256 విడుదల. ఫ్రెండ్స్, నా ఛానల్ని ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి ఫ్రెండ్స్. నా ఛానల్లో కొత్త అప్డేట్స్, డైలీ అప్డేట్స్ మీకు షేర్ చేస్తాను. అయితే మనం ఈరోజు న్యూస్ చూద్దాం. పాత డిఎస్సి రద్దు చేస్తూ జీవో విడుదల. ఏపీ గవర్నమెంట్ ఒక జీవో విడుదల చేసింది ఫ్రెండ్స్. ఈ ఏడాది ఫిబ్రవరిలో 6100 పోస్టులతో వైసీపీ ప్రభుత్వం విడుదల చేసిన డిఎస్సి నోటిఫికేషన్ను పాఠశాల విద్యాశాఖ రద్దు చేసింది. ఈ మేరకు G.O 256 release చేసింది. ఇవాళ లేదా రేపు 16,347 అంటే 16,347 పోస్టులతో మెగా డిఎస్సి టెట్ నోటిఫికేషన్ల విడుదలకు ప్రభుత్వం కసరత్తు చేస్తుంది ఫ్రెండ్స్. అయితే ఫ్రెండ్స్, ఇంకా నా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఒకసారి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలానే ఈ వీడియో నచ్చిన వాళ్ళు, ఈ ఇన్ఫర్మేషన్ నచ్చిన వాళ్ళు ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. దీని గురించి మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. టెట్ డిఎస్సికి సంబంధించిన ప్రతి డౌట్ కూడా నేను రిప్లై ఇస్తాను ఫ్రెండ్స్. Thank you. Next, ఇటీవల రాష్ట్ర మంత్రివర్గం డిఎస్సికి ఆమోదం తెలిపిన విషయం తెలిసింది. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు మనం చేయాల్సింది ఏమిటంటే, మెగా డిఎస్సికి టెట్కి మనం ఖచ్చితంగా హార్డ్ వర్క్ చేసి ప్రిపేర్ అవ్వాలి ఫ్రెండ్స్. మీరు ఎంత హార్డ్ వర్క్ చేస్తే దానిని బట్టి రిజల్ట్ అనేది వస్తుంది ఫ్రెండ్స్. మీకు టెట్ డిఎస్సిలో ఏ సబ్జెక్ట్లోనైనా సరే, ఏ కంటెంట్లోనైనా, ఏ టాపిక్లో అయినా సరే ఏదైనా డౌట్ ఉంటే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేను ఏదైనా మీకు సపోర్ట్ చేస్తాను. నాకు వీలైనంత వరకు మీ డౌట్స్ని, సందేహాలని నేను క్లియర్ చేస్తాను ఫ్రెండ్స్. ఇంకోటి, మీకు కరెంట్ అఫైర్స్ మీద వీడియోస్ కావాలి అనుకుంటే నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కరెంట్ అఫైర్స్ మీద ఒక 50 లైక్స్ అయినా ఫ్రెండ్స్, కరెంట్ అఫైర్స్ టాపిక్ మీద మీకు బిట్స్ కావాలి అనుకుంటే జనవరి నుంచి ఇప్పటి వరకు డిఎస్సి ఎగ్జామ్ రాసే వరకు కూడా ఈ 2024 మొత్తం బిట్స్ కావాలి అనుకునే వాళ్ళు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేను ఒక 50 కామెంట్స్ అయితే టార్గెట్ పెట్టుకున్నా ఫ్రెండ్స్. 50 కామెంట్స్ వస్తే నేను కరెంట్ అఫైర్స్ టాపిక్ మీద బిట్స్ చేయాలి అనుకుంటున్నాను. మీ ఇంట్రెస్ట్ని బట్టి నేను వీడియోస్ స్టార్ట్ చేయాలి అనుకుంటున్నా ఫ్రెండ్స్. ఇంకోటి, ఈ ఇన్ఫర్మేషన్ నచ్చిన వాళ్ళు లైక్ చేయండి. అలానే నేను చెప్పిన కరెంట్ అఫైర్స్ టాపిక్ మీకు కావాలి అనుకునే వాళ్ళు ఒక 100 లైక్స్ అయితే నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నా. 100 లైక్స్ వస్తే నేను కంపల్సరీ తొందరగా వీడియో స్టార్ట్ చేస్తాను కరెంట్ అఫైర్స్ టాపిక్ మీద. Thank you watching my channel. Thank you.